రాత్రి కీర్తనలు జూలై - 20. అయినను నేను దేవుని వలననైన సహాయము పొంది నేటి వరకు నిలిచియుంటిని. అపొస్తలు 26:22. అపొస్తలుడైన పౌలు తన జీవితాన్ని పరిరక్షించడాన్ని సూచిస్తూ యెరూషలేములోనున్న రక్షకదళాధిపతియగు లూసియ పేరును ప్రసిద్ధి చేస్తూ ఆయనను ఘనపరచలేదు. కాని ఆయన దేవుని సహాయమును పొంది దేవుని చేతనే కాపాడబడి ఈ సమయమందు నిలువబడి మాటలాడుచున్నానని తెలియజేసెను. ఇందులో ప్రభువు ప్రజలందరికీ మంచి పాఠమున్నది. ప్రభువు యొక్క పరిశుద్ధులు ఆయన సంరక్షణలో ప్రత్యేకించబడిన వారే. ప్రభువు యొక్క దేవదూత వారి చుట్టూ శిబిరము వేసి వారిని విడిపించి కాపాడుచున్న వాస్తవమును గ్రహించలేక అనేకులు తాము అదృష్టము కొద్దీ లేదా అవకాశము వలననో లేదా మనుషుల సహాయము వలననో కాపాడబడ్డామని చెప్పుకొనుచు వాటికి ఘనతనిచ్చుట ఎంతవరకు సరి? Reprint number 3197.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని లోతుగా పరిశీలిస్తున్నాం. దైవ సహాయం మరి మనుషుల పాత్ర, వీటి మధ్య సంబంధం గురించిన ఒక పాత వ్యాఖ్యానమిది. మన ఆధారం అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయం 22వ వచనం. దీని విశ్లేషణ రీప్రింట్ 3197 నుండి తీసుకున్నాం. ఈ రీప్రింట్స్ అంటే పాత ప్రచురణల సంకలనాలు కదా, అప్పటి వ్యాఖ్యానాలను మళ్లీ మన ముందుకు తెస్తాయి.
అవునవును, చాలా విలువైన వ్యాఖ్యానాలుంటాయి వాటిల్లో.
సరే, ఇక్కడ కీలకమైన వచనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, దేవుని సహాయము పొందినవాడనై నేను నేటి వరకు నిలిచియున్నాను. ఇది ఆయన తన ప్రాణాలు ఎలా కాపాడబడ్డాయో చెబుతూ అగ్రిప్పరాజు ముందు అన్న మాట.
అవును.
అయితే ఇక్కడే సామ్మో ఇంట్రెస్టింగ్. ఈ వ్యాఖ్యానం ఒక పాయింట్ లేవనెత్తుతుంది. అసలు పౌలును యెరూషలేంలో ఆ ప్రమాదం నుండి కాపాడింది ఎవరు? ఒక రోమా సేనాధిపతి లూసియా. అతడు కరెక్ట్ టైంకి రాకపోతే పౌలు బ్రతికేవాడు కాదేమో.
నిజమే, అది చాలా స్పష్టమైన మానవ ప్రమేయం.
కానీ పౌలు తన ప్రసంగంలో ఆ లూసియా పేరుగాని అతను చేసిన హెల్ప్ గురించి గాని అస్సలు చెప్పలేదు. మొత్తం క్రెడిట్ దేవుడికే ఇచ్చాడు. దేవుడి సహాయం వల్లే నిలిచియున్నాను అని చెప్పాడు. ఇదే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం.
అవును, సరిగ్గా ఇదే పాయింట్ను ఆ వ్యాఖ్యానం హైలైట్ చేస్తోంది. అంటే లూసియా సహాయం వాస్తవం, కంటికి కనిపిస్తున్న కారణమది. అయినా పౌలు దాన్ని పక్కన పెట్టి అంతిమ కారణం ఎవరు? దేవుడు. ఆయనకే ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ వ్యాఖ్యానం ప్రకారం చాలామంది ఇలాంటి సిచ్యువేషన్స్లో మనుషుల హెల్ప్నో లేకపోతే లక్, కోఇన్సిడెన్స్ అనో అనుకుంటారు. ఆ తెర వెనుక దేవుని హస్తముందని గుర్తించడంలో ఫెయిలవుతారు అంటోంది వ్యాఖ్యానం.
అయితే ఒక ప్రశ్న. లూసియా పాత్ర అంత క్లియర్గా ఉన్నప్పుడు పౌలు అలా పూర్తిగా దేవుడికే క్రెడిట్ ఇవ్వడం అంటే మానవ సహాయాన్ని తక్కువ చేసినట్లు అవ్వదా? హెల్ప్ చేసిన వాళ్ళని గుర్తించక్కర్లేదా?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, ఈ వ్యాఖ్యానం ఉద్దేశ్యం మనుషుల సహాయాన్ని తీసిపారేయమని కాదు, అస్సలు కాదు. బదులుగా ఇది ప్రాథమిక కారణాన్ని గుర్తించటం గురించి, అంటే మూల కారణం ఎవరు అని. పౌలు దృష్టిలో బహుశా లూసియా అనే వ్యక్తి దేవుడు వాడిన ఒక సాధనం మాత్రమే. అసలు రక్షకుడు ప్లాన్ వేసింది దేవుడు.
ఓ, అంటే లూసియా కరెక్ట్ టైంకి అక్కడుండటం, ఆ డెసిషన్ తీసుకోవటం, ఇదంతా కూడా దైవ ఏర్పాట్లో భాగమే అని పౌలు నమ్మాడంటారా?
ఆ వ్యాఖ్యానం సూచిస్తున్నది అదే అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, దేవుని ప్రత్యేక సంరక్షణకు నిదర్శనమని.
సరే, మరిది కేవలం పౌలుకే వర్తిస్తుందా, లేక ఇది ఒక జనరల్ ప్రిన్సిపుల్ లాంటిదా?
ఆ వ్యాఖ్యానం దీని ఒక సాధారణ సూత్రంగానే చూపిస్తున్నట్లుంది, ముఖ్యంగా దేవుని ప్రజల విషయంలో. అంటే పరిశుద్ధులు, దేవుని నమ్ముకున్నవాళ్లు ఆయన స్పెషల్ కేర్లో ఉంటారని ఈ వ్యాఖ్యానం నొక్కి చెబుతోంది. ఇది మనకు కీర్తనల గ్రంథంలోని మాటలు గుర్తుచేస్తోంది కదా, ప్రభుదూత ఆయన యందు భయభక్తులు గలవారి చుట్టూ దిగి వారిని రక్షించును అని.
నిజమే.
కాబట్టి మనకు కేవలం మానవ ప్రయత్నంలాగానో లేక జస్ట్ అలా జరిగిపోయింది అన్నట్లుగానో కనిపించే సంఘటనల వెనుక కూడా దేవుని ప్రమేయముండొచ్చు అనే ఆలోచనను ఇది ప్రోత్సహిస్తుంది.
సరే, దీన్ని మన అనుభవాలకు అన్వయించుకుంటే ఎలా ఉంటుంది అంటే, మన లైఫ్లో ఎప్పుడైనా అనుకోని హెల్ప్ దొరికినప్పుడు లేదా ఏదైనా కష్టం నుండి బయటపడ్డప్పుడు కేవలం అబ్బా లక్ బాగుంది అనో లేదా హెల్ప్ చేసిన వ్యక్తికి thanks చెప్పి వదిలేయడం కాకుండా దాని వెనుక దేవుని పాత్రను కూడా గుర్తించాలని ఈ వ్యాఖ్యానం చెబుతుందా?
ఖచ్చితంగా. ఆ వ్యాఖ్యానం యొక్క ముఖ్య ఉద్దేశ్యం అదే అనిపిస్తోంది. మనుషుల ప్రమేయం, పరిస్థితుల అనుకూలత మనకు క్లియర్గా కనిపించినా సరే వాటిని సాధ్యం చేసిన అసలు శక్తిని గుర్తించడం. ఇది మనం సంఘటనలను చూసే దృష్టిని మారుస్తుంది. కేవలం కృతజ్ఞత చెప్పడం కాదు, మన జీవితంలో దేవుడు కంటిన్యూవస్గా ఇన్వాల్వ్ అయ్యున్నాడనే నమ్మకాన్ని ఇది బలపరుస్తుంది. యాదృచ్ఛికం అనే మాట దాటి దీని వెనుక ఒక ఉద్దేశ్యం ఉండొచ్చు అనే ఆలోచనకు దారితీస్తుంది.
అలాగే. మొత్తానికి ఈ రీప్రింట్ వ్యాఖ్యానం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, అపొస్తలుడైన పౌలు తన అనుభవంతో చూపించినట్లు మన జీవితంలో జరిగే సంఘటనల్లో, ముఖ్యంగా రక్షణ, సహాయం విషయాల్లో కేవలం మనుషులను, పరిస్థితులను చూడటమే కాకుండా వాటి వెనుక దైవ సహాయాన్ని గుర్తించడం ముఖ్యం. ఇది లక్, కోఇన్సిడెన్స్ అనే వాటికంటే భిన్నమైన దృక్పథమన్నమాట.
అవును, నిజానికి ఇది అంతిమంగా మన ముందుక ప్రాథమిక ప్రశ్నను ఉంచుతుంది. ఈ వ్యాఖ్యానం చెప్పినట్టు మన విజయాలు, అపజయాలు, మన సవాళ్లు, ఆశీర్వాదాలు, వీటన్నిటి వెనుక దైవ ప్రమేయాన్ని గుర్తించడమనేది కేవలం మన ఫీలింగ్స్ను, మన కృతజ్ఞతను మార్చడమే కాదు, అసలు ఈ ప్రపంచాన్ని, ఇందులో మన పాత్రను, మన జీవిత గమనాన్ని మనం అర్థం చేసుకునే విధానాన్ని ఎంత లోతుగా మార్చగలదో ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.